హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆలు పరోటా చేసుకుందాము. ఎప్పుడు చపాతీ తింటూ ఉంటాం కదా, చపాతీ పుల్కా చేసుకుంటాం కదా. ఈరోజు వెరైటీగా మనము paratha చేసుకుందాము. దీనికి ఆలుని ఫస్ట్ ఉడకపెట్టుకోవాలి. ఉడకపెట్టుకొని తురుముకోవచ్చు, లేకుంటే చేయితోటే మెత్తగా చేసుకోవచ్చు. అందులో అన్ని స్పైసెస్ వేసుకోవాలి. సాల్ట్, ఉప్పు, కారము, సన్నగా పచ్చిమిర్చి తురుము వేసుకోవాలి. తర్వాత వచ్చేసి చాట్ మసాలా వేసుకోవాలి. పిల్లలు కూడా ఇష్టపడతారు కదా ఆ స్మెల్. చాట్ మసాలా వేసుకోవాలి. తర్వాత జీరా పౌడర్ వేసుకోవాలి. జీరా పౌడర్ తోటి మనకి డైజెషన్ బాగుంటుంది. తర్వాత గరం మసాలా వేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ మాత్రం నేను వేయలేదు, ఎందుకంటే ఆనియన్ వేస్తే మనము చపాతీ చేసుకునేటప్పుడు కొంచెం డిస్టర్బ్గా ఉంటుందన్నమాట, అది పైకి తేలి అదంతా. కాబట్టి నేను ఆనియన్ వేయలేదు. దీన్ని బాగా మెత్తగా అందులో వేసి చక్కగా కలుపుకోవాలి. కొంచెము ఉప్పు కారాలన్నీ కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు, ఎందుకంటే పిండిలో పెట్టినాక అది చప్ప పడుతుంది. నేను పిండి ముందే కలిపి పెట్టుకున్నాను, గోధుమ పిండే యూజ్ చేస్తున్నాను. కావాలి అంటే గోధుమ పిండి మైదా రెండు కలిపి కూడా చేసుకోవచ్చు. పిండి చూడండి అలా కొంచెం మంచిగా ఉండాలి, మెత్తగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. తర్వాత మనము స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుంటే అది వేడవుతుంది ఈలోపు. తర్వాత ఒక చపాతీకి, అంటే నేను పెద్దగా చేశాను కానీ కొంచెం చిన్నగానే చేసుకోవచ్చు paratha. దాన్ని కొంచెం ఒక పూరి సైజ్ అంతా చేసి పిండిని అంతే పూరిలాగా చేసుకొని ఆలుని ఒక ఆలు ముద్ద తీసుకొని అందులో మధ్యలో పెట్టి మనము దాన్ని ఇలా చుట్టి చక్కగా ఒక పెద్ద ముద్దలాగా చేసుకోవాలి. పైన దాన్ని అంతా ప్రెస్ చేసేసి పిండి అంతా అంటుకోవాలన్నమాట, లేకపోతే ఊడిపోతుంది. అలా చేసి ఆ పైన ఏదైనా ఎక్స్ట్రా వస్తే కట్ చేసుకొని అది పక్కన పెట్టుకుందాము. ఇది ఒక మెథడ్ మనకి. ఇంకొక మెథడ్ ఏంటంటే, ఫస్ట్ టైం ఇలా రాలేదనుకోండి, చిన్న చిన్న ముద్దలు రెండు తీసుకొని పూరిల్లాగా చేసుకోవాలి. కొంతమంది కొత్తగా చేసుకుంటారు కదా బంగారు తల్లులు, వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. రెండు పూరీలు చేసుకొని ఇది చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా చేసుకోగలరు. పూరి సమానంగా రాకపోతే ఒకటి ఏదైనా ఒక రౌండ్ చిన్న ప్లేట్ ఉంటే దాన్ని పెట్టి ఇలా కట్ చేయండి, రెండు సమానంగా వస్తాయి మీకు. అదొక చిన్న టిప్. ఇది చిన్నగా అయింది కదా, కొంచెం దాన్ని పెద్దగా చేస్తున్నాను. లేకుంటే ఒక మూత పెట్టి రెండు సైజులు ఒకటే తీసుకోండి. చేసుకొని దీని మీద ఆలు అంతా చూడండి నేను ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. చూస్తుండండి ఇలాంటివన్నీ. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి, లైక్ చేయండి. ఏమైనా కొత్తవి ఉంటే, ఇంకా ఇందులో ఏమైనా తప్పులు ఉంటే, లేకుంటే ఏమైనా కొత్తవి ఉంటే కామెంట్లో తెలపండి. చూడండి నేను ఇంకొక పూరితోటి దాన్ని క్లోజ్ చేసి చేయితోటి చక్కగా ప్రెస్ చేసుకుంటే ఆలు అంతా అణిగిపోతుంది లోపట.
దీన్ని మీరు ఎంత పల్చగా అంటే అంత పల్చగా చేసుకోవచ్చు. కాకపోతే paratha కొంచెం థిక్గానే ఉండాలి మనకి. కొంచెం చిన్నగా కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం పెద్ద సైజ్ చేశాను. అంతా సమంగా ఉండేలాగా చూసుకోవాలి. మీరు దీన్ని కాల్చుకునేటప్పుడు మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. నూనె వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, వెన్న వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. మనకి ఏది అందుబాటులో ఉంటే దాంతో దీన్ని మనము కాల్చుకోవచ్చు, లేకుంటే వేయించుకోవచ్చు. మంట మరీ హై పెట్టకుండా మీడియం పెట్టుకోండి, అప్పుడు మంచి క్రిస్పీగా వస్తుంది ఇది. తప్పకుండా ట్రై చేయండి, వెరైటీగా ఉంటుంది. మామూలుగా బయట మనము తింటూ ఉంటాం కదా, ఇంట్లో చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ మనకు వేరేగా ఉంటుంది. అందులో మీరు రేపు చేస్తారు అనగా ఈరోజు వంట చేసేటప్పుడే ఆలు ఉడకబెట్టుకోని పక్కన పెట్టుకోవచ్చు, పిండి కూడా తడిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అలా పొద్దున్న లేవగానే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు మనము. అప్పటికప్పుడు ఇవన్నీ చెయ్యాలి అని విసుక్కునే బదులు ముందు రోజే చేసి పెట్టుకోవచ్చు. తర్వాత ఇది పిండి మధ్యలో పెట్టాను కదా, అదనమాట ఇది. ఫస్ట్ చేయితోటి మొత్తం ప్రెస్ చేసుకోవాలి. చేసుకొని తర్వాత మనము కర్రతోటి ఒత్తేసుకోవటమే. నేను దీనికి ఆయిల్ వేసాను. ఆలివ్ ఆయిల్ ఉంటే మన ఇష్టం, ఏ ఆయిల్ తోటైనా చేసుకోవచ్చు, అది ప్రాబ్లం ఏం లేదు. కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదు డైటింగ్ అనుకుంటే తక్కువ వేసుకోండి, అంతే. తప్పకుండా ట్రై చేయండి, వెరైటీగా ఉంటుంది. మనకి ఇంట్లో వాళ్ళు కూడా అందరూ ఇష్టపడుతూ తింటారు. దీని కాంబినేషన్ ఏది అవసరం ఉండదు మనకి. కాకపోతే కొందరు పెరుగులో కొంచెం సాల్ట్ వేసి జీరా పౌడర్ వేసి ఇస్తారు, అలా అయినా ఇవ్వచ్చు, మన ఇష్టము, ఎలా అయినా తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా ట్రై చేస్తారు అనుకుంటూ మళ్ళీ కొత్త రెసిపీతోటి మీ ముందుంటాను.